ధ్రువ్ ధన్యని వెక్కిరిస్తూ ఏడిపిస్తూ ఉన్నా కూడా ధన్య కోపంగా ఉంటూ మాట్లాడకుండా ఉంటుంది. అలా కొన్ని రోజులకి సూర్యనారాయణ గారు వచ్చి ధన్యని, హర్షిని అలానే ప్రశాంత్ గారు ఇద్దరి గురించి చెప్పటంతో ధ్రువ్ని కొద్దిగా గమనించాలని బలవంతం మీద తీసుకొని వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళిపోతారు. ధ్రువ్కి ఏం కావాలో హర్షి వాటికి హెల్ప్ చేసి తన రూమ్కి వెళ్ళి చూసేసరికి ధన్య బెడ్ మీద దొర్లుతూ పడుకొని అది చూసి, ఇది చేయాల్సిన పనులు అన్నీ నేను చేస్తుంటే ఇది పందిలాగా పడుకుంది అని గొనుక్కుంటుంటే ధన్య అది విని, బంగారం చాక్లెట్ కావాలా, ఫారిన్ చాక్లెట్? నా బదులు నువ్వు ధ్రువ్కి హెల్ప్ చేయి, ఇంటికి వెళ్ళాక నేను దాచుకున్నవన్నీ నీకు ఇస్తా, డీల్. నిజంగానా? ఎక్కడ పెట్టావే, నాకు ఎంత వెతికినా కనపడలేదవి. సర్లే డీల్ అని అంటుంది. దాంతో పక్కకి జరిగి చేతితో చూపిస్తూ దాన్నాన్న బొజ్జుందాం అని అంటుంటే హర్షి వచ్చి చేరుతుంది. దాంతో ఇద్దరు కుంభకర్ణుని చెల్లెల్లా ఇద్దరు స్పృహ లేకుండా పడుకుంటారు. సాయంత్రానికి ఇద్దరు లెగవటంతో సుగుణగారు చేసిన స్నాక్స్ని లాగించేసి అలా అలా గడిపేస్తూ ఉండగా రాత్రయ్యింది అని అందరూ పడుకున్నా సరే ధన్యకి ధ్రువ్తో మాట్లాడాలి అని నోటికి బాగా దురద వస్తున్నా ఆ పెంకిని వదల్లేక మాట్లాడాలా వద్దా అని ఆలోచిస్తూనే రాత్రంతా గడిపేస్తూ ఉండగా కిటికీ నుండి బయట తెల్లారటం చూసి వాళ్ళ తోటలోకి బయలుదేరుతుంది. అప్పుడే హర్షి లెగుస్తూ ఉండటం చూసి తోటకి వెళ్తున్నా అని చెప్పి వెళ్ళిపోతుంది. తోటలో అలా అలా తిరుగుతూ ఉండగా ఒక బెంచ్ కనపడితే కాలు లాగుతున్నాయి అని అక్కడ కూర్చుని కాసేపటికి ఎప్పుడు నెత్తి మీద తాండవం ఆడే నిద్ర దేవత ప్రేమగా పిలుస్తూ ఉండటంతో అలానే బెంచ్ మీద కూర్చుని తెలియకుండానే పడుకుండిపోతుంది. అలా కొద్దిసేపటికి తని తనకి తెలియకుండానే పక్కకి పడిపోతుంటే చేతిని అడ్డుపెట్టి ఆపుతాడు ధ్రువ్ నవ్వుతూ.
కొన్ని నిమిషాల ముందు ధ్రువ్కి మెలకువ వచ్చేసి ధన్యని చూడాలి అని అనిపించి తన రూమ్ వైపు వచ్చిన అమ్మాయిలు రూమ్ అని పద్ధతి కాదు అని వెనక్కి వెళ్ళిపోతూ ఉండగా ధన్య హర్షితో అన్న మాటలు విని ధన్య వెనకే వెళుతూ ఉంటాడు సైలెంట్గా. అలా కాసేపటికి ధన్య అలా పడుకోవటం చూసి నవ్వుతూ చూస్తూ ఉండగా ధన్య పడిపోతుంటే ముందుకు వచ్చి పట్టుకుంటాడు పడిపోకుండా. దాంతో ధన్య అలానే ఉండటం చూసి తన భుజం మీద అన్నించుకొని ధన్యని చూస్తూ అప్పుడు కన్నా ఇంకా క్యూట్గా ఉంది, ఏంటిది అసలు మా ధను బంగారం అని అనుకుంటూ చిన్నగా బుగ్గ మీద ముద్దు పెడతాడు. దాంతో నిద్రలోనే ధన్య నవ్వటం చూసి చిన్నగా నవ్వుకుంటాడు. అప్పుడే చిన్నగా ఒక చెట్టు నుండి చప్పుడు రావటం చూసి ధ్రువ్ అక్కడ చూస్తే హర్షి ఉంటుంది. అది చూసి మాట్లాడకు అని వేలు పెట్టి చూపిస్తూ చిన్నగా ధన్య నుండి దూరం జరుగుతున్నా కూడా ధన్య మెడని అలానే పెట్టి ఉండటం చూసి హర్షిని పట్టుకోమని సైగ చేసి దూరంగా వెళ్ళిపోతాడు. అలా ధ్రువ్ వెళ్ళగానే ధన్య లేసి చూస్తుంది. తనని పట్టుకున్నది హర్షి అని చూసి నువ్వేంటిక్కడ? ఏం లేదక్కా, చాలా రోజులు అయ్యింది కదా అని అని ధ్రువ్ని చూస్తూ చూడటానికి వచ్చా అని అంటుంది నవ్వుతూ. అది చూసి దేనికే నవ్వుతున్నావు, అంత జోకర్లా ఉన్నానా నేను? లేదులే అక్క, నాకు ఎందుకో నవ్వు వచ్చింది అంతే, పద త్వరగా చుట్టేసి పోదాం, మళ్ళీ తాతయ్య వెతుకుతారు అని అంటుంటే సర్లే అని ధన్యలేసి అలా అలా హర్షితో చుట్టేసి ఇంటికి వస్తుంది. అప్పటికే ధ్రువ్ అక్కడ అరుగు మీద కూర్చుని సుగుణగారు ఇచ్చిన కాఫీని తాగుతూ ఉంటాడు. అది చూసి ధన్య నాలికని బయటపెట్టి వెక్కిరించేసి లోపలికి వెళ్ళిపోతుంది. అది చూసి ధ్రువ్ నవ్వుకుంటూ ఉంటాడు. ఆ రోజు రాత్రి అందరూ పడుకున్నాక ధ్రువ్ డాబా మీదకి వెళ్ళి కాసేపు కూర్చుందామని వెళ్ళేసరికి అక్కడ ధన్య ఉండటం చూసి హే నువ్వేంటిక్కడ?
ధన్య ధ్రువ్ని ఎగాదిగా చూసి, ఇది మా తాతయ్య ఇల్లు సారు, నేను ఎక్కడికైనా వెళ్తా, నీకెందుకు అని మూతిని ముప్పై వంకర్లు తిప్పి ఆకాశంలో ఉన్న నక్షత్రాలను చూస్తూ ఉంటుంది. ధ్రువ్ అది చూసి ధన్య భుజాన్ని పట్టుకుని తన వైపుకు తిప్పుకొని, అరే నేనేదో సరదాగా నిన్ను ఏడిపించాను, దాంతో ఇన్ని రోజులు నా మీద కోపంగా ఉన్నావు, ఇదేం బాలేదు ధను. మరి నేను నీ కోసం అని ఎంత ఆత్రంగా వచ్చాను ఇక్కడికి తెలుసా? ఎయిర్పోర్ట్లో నాన్న అమ్మ తర్వాత నిన్నే వెతికాను తెలుసా? ఎక్కడ నా కోసం అని సర్ప్రైజ్ ఇస్తూ దాక్కున్నావేమో అని. కానీ అత్తమ్మ చెప్పేదాకా తెలియలేదు నువ్వు రాలేదు అని. ఎంత హర్ట్ అయ్యానో తెలుసా? అది కాదురా, నేను ఒక ఫ్రెండ్ని చూడటానికి అని వెళ్ళాను, అలానే అక్కడ నాకు ఒక వర్క్ ఇచ్చారు, అలాగే రెండు రోజులు లేట్ అయ్యింది, ప్లీజ్ రా మాట్లాడు. సరే ఇప్పుడు చెప్పు, అక్కడ విశేషాలేంటి? మన దేశ జెండా అక్కడ చాలా పెద్దగా ఉంటుందంట కదా, నిజమా? చాలా బాగుంటుంది తెలుసా? చుట్టూ కూడా మంచి వ్యూ, మధ్యలో మన జెండా ఎంత బాగుంటుంది అని అలా అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ అలానే పడుకుండిపోతారు అక్కడ. అలా అలా కొన్ని రోజులు అయ్యాక ధన్య ధ్రువులు వెళ్ళిపోతారు. ధ్రువ్ తన ఎబిలిటీతో ఆర్మీ నుండి రాకీ చేంజ్ అవుతాడు. దాంతో అక్కడ తన కల్నల్ అందరికీ సన్నిహితంగా ఉంటూ బాగా మాట్లాడుతూ ఉండటంతో అందరూ ఒక ఫ్యామిలీలా అయిపోతారు. అలా ఒకరోజు ధ్రువ్ బయటకి కొనాల్సినవి ఉన్నాయి అని బయటికి వెళితే అక్కడ ఒక వ్యక్తి ఒక అమ్మాయితో అసహ్యంగా బిహేవ్ చేయటం చూసి ధ్రువ్ వాడిని బాగా బాదుతుంటే ఒక పోలీస్ వచ్చి ఆపటానికి చూసినా ధ్రువ్ ఆగట్లేదు అని పోలీస్ ధ్రువ్ని చాలా కష్టపడి ఆపి, సార్ మీరు ఇలా చేయకూడదు, మాకు ఇన్ఫామ్ చేయండి, లేకపోతే ఇది కరెక్ట్ కాదు అని అంటుంటే ధ్రువ్ కోపంతో అక్కడున్న ఫైల్స్ని చిందరవందరగా విసిరేసి వెళ్ళిపోతాడు.
బయట ఆ అమ్మాయి ధ్రువ్ కోసమని చూస్తూ ఉండటం, ధ్రువ్ రాగానే ధ్రువ్కి thanks అన్నయ్య అని చెప్పి వెళ్ళిపోతుంది. తన తరపున ఒకడు వచ్చి వాడిని చితకబాదాడు అని సంతోషంగా వెళ్ళిపోతుంది అక్కడ నుండి. అది చూసి ధ్రువ్ కొంచెం కూల్ అయ్యి తన షాపింగ్ చేసుకుని వెళ్ళగానే అక్కడ కర్నల్ తన మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వటంతో ధ్రువ్కి పనిష్మెంట్ ఇవ్వడానికి చూస్తూ ఉంటాడు. ధ్రువ్కి అర్థం కాగానే కల్నల్ని చూస్తూ వెకిలి నవ్వు నవ్వుతుంటే అది చూసి నవ్వింది చాలు, వెళ్ళి నీ ఫోన్ని నా ఆఫీస్లో పెట్టి అంకిత్ దగ్గరికి వెళ్ళు, నీకు ఏం చెయ్యాలో చెప్తాడు, వెళ్ళు అని అంటాడు. దాంతో ధ్రువ్ టైం చూసుకుని సార్ ఇప్పుడా అని అంటుంటే it's an order Dhruv అని అంటారు. దాంతో ధ్రువ్ సెల్యూట్ చేసి తన ఫోన్ని అక్కడ పెట్టేసి అంకిత్ దగ్గరికి వెళతాడు. ఇక్కడ ధ్రువ్ తెలియక చేసిన పెద్ద తప్పు ఫోన్ని సైలెంట్లో పెట్టకపోవటం. కల్నల్ ధ్రువ్ వెళ్ళాడు అని చూసి తన క్యాబిన్కి వెళ్ళి వర్క్ చేస్తూ ఉండగా కాసేపటికి ధ్రువ్ ఫోన్ నుండి మెసేజ్ నోటిఫికేషన్ రావటం విని వదిలేస్తారు. అది ఒకటి నుండి రెండు, రెండు నుండి నాలుగు అలా పెరుగుతూ పెరుగుతూ అది ఒక మోతలా అవ్వటంతో విసుగు వచ్చి వెళ్ళి చూస్తారు ఎవరా అని. అందులో my love అని ఉండటం చూసి వెనక్కి వెళ్ళిపోతుంటే కాల్ రావటంతో మళ్ళీ చూస్తారు. అదే నంబర్ అవ్వటంతో ఏం చెయ్యాలో అర్థం కాక వైబ్రేషన్లో పెట్టి వెళ్ళిపోతారు. ధ్రువ్ రిప్లై ఇవ్వట్లేదు అని ధన్య వరుసగా కాల్స్ చేస్తూ ఉండటంతో అది వైబ్రేట్ అవుతూ బల్లని ఊపేస్తూ పెద్దగా సౌండ్లు చేస్తూ ఉండటంతో విసుగు వచ్చి వెళ్ళి చూస్తేసరికి ధ్రువ్ తను చెప్పిన పని చేసి రావటం చూసి, నాయనా ధ్రువ్ ఎవరది my love అంట తెగ వస్తున్నాయి కాల్స్ మెసేజ్లు, ఏంటి సంగతి అని అంటుంటే ధ్రువ్ ఆ కాల్స్ మెసేజ్ల కౌంట్ చూసి నవ్వుతూ ఏం లేదు సార్, ప్రతి వారం ఈ టైంకి ఎంత పని ఉన్నా సరే కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తుంది, అది ఒక అలవాటైపోయింది సార్, నేను రిప్లై ఇచ్చేదాకా ఆపదు అని అంటూ ఉండగా ధన్య నుండి మళ్ళీ కాల్ వస్తూ ఉండటం చూసి ఇదిగో చూడండి మళ్ళీ చేస్తుంది అని అంటాడు. అది చూసి ముందు వెళ్ళు, వెళ్ళి మాట్లాడు, లేకపోతే రాత్రంతా చేస్తూనే ఉంటుంది అని అంటుంటే సరే అని ధ్రువ్ వెళ్ళి కాసేపు మాట్లాడేసి కొంచెం దూరంలో రాళ్ళు ఉంటే వెళ్ళి అక్కడ కూర్చుని ఆకాశాన్ని చూస్తూ ఉంటాడు. అక్కడికి మామూలుగా నడుస్తూ వస్తున్న కల్నల్ ధ్రువ్ని చూసి ఏంటి ధ్రువ్ అప్పుడే అయిపోయిందా నీ కాల్, ఇంకా మాట్లాడుతూ ఉంటారు అని అనుకున్నానే. ఏం లేదు సార్, తనకి ఆఫీస్ టైం అయ్యింది, అందుకే నేనే కట్ చేశా. అవును ఏంటి లవ్ స్టోరీయా ఏంటి కథ? అంత ఎగ్జైటింగ్గా అయితే ఏం ఉండదులేండి సార్. పర్లేదు చెప్పు అని అంటుంటే సరే అని ధ్రువ్ మొహమాటంగా వాళ్ళ విషయం పెద్దల దాకా మొత్తం చెప్తాడు. అది విని ఇంట్రెస్టింగ్, ఇంతకీ నువ్వు తనని ఎప్పుడు చూసావు మొదటిసారి? అది ఇంతవరకు ఎవరికీ చెప్పలేదు సార్, ఫస్ట్గా ధన్యకే చెప్పాలి అని అనుకుంటున్నా సార్. ఓకే ఓకే నీ ఇష్టం. అవును ఇందాక ప్రతి వారం ఈ టైంకి నువ్వు లిఫ్ట్ చేసేదాకా చేస్తుంది అన్నావు, ఎందుకు అలా? అది ఏం లేదు సార్, అది లిఫ్ట్ చేస్తే నేను ఉన్నట్టు, లేకపోతే నేను చనిపోయినట్టు అనుకుంటుంది సార్. అందుకే ఖచ్చితంగా నేను లిఫ్ట్ చేయాలి ఇప్పుడు, లేకపోతే ఇక అంతే సార్. ఇందాక కూడా ఫుల్గా ఇచ్చేసింది, పాపం లేటుగా రిప్లై ఇచ్చాను అని ఏడ్చేసింది కూడా ఫోన్లో. బాగా సెన్సిటివ్ అన్నమాట. ఆల్ the best me love, అలానే నీ జిందగీ కూడా అని అంటారు నవ్వుతూ.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.